పడుకున్న వెంటనే గాఢ నిద్రలోకి వెళ్ళిపోవాలి.
ఫస్ట్ ఒక టైమింగ్ సెట్ చేయండి. రోజు 9 అంటే 9, 10 అంటే 10 పడుకోవడానికి ప్రయత్నించండి. సెకండ్ ఏంటి, ఫోన్స్ని వీటిని అంత పక్కన పెట్టేయాలి. థర్డ్, మీరు పడుకునేటప్పుడు కంప్లీట్ రూమ్ని డార్క్ చేసుకొని పడుకునే ప్రయత్నం చేయండి. సో వన్స్ పడుకున్న తర్వాత కూడా నాకు నిద్ర రావట్లేదు అనుకున్నట్టయితే ఫస్ట్ ఒక 4-5 డేస్ ఇబ్బంది పడతారు. ఏంటి, పడుకున్నా నాకు నిద్ర రావట్లేదు అని ఒక ఇబ్బంది ఉంటుంది. మీరు కళ్ళు మూసుకొని పడుకున్న తర్వాత జస్ట్ మెడిటేట్, మీ మనసులోనే అంటే మెడిటేషన్ చేసుకోండి. ఎలా పడుకుంటాం, పడుకున్న తర్వాత గాలి తీసుకోవడం వదలడం, తీసుకోవడం వదలడం. ఎప్పుడైతే గాలి తీసుకొని వదిలే ప్రక్రియలో శ్వాస మీద ధ్యాస పెడతామో సో ఆటోమేటిక్గా మన డైవర్ట్ ఒక పాయింట్ మీద కాన్సన్ట్రేట్ అయ్యి స్లీప్ ఇండ్యూస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. The first technique. The second one ఏంటి అని అంటే చాంట్ ఎనీ మంత్ర. ఇప్పుడు మనకి చాలామంది గాయత్రి మంత్రం వస్తుంది, లేదా ఆంజనేయ దండకం ఉంటుంది. ఇలా ఎవరికి నచ్చినట్టు ఏది వాళ్ళకి ఇష్టమో అలా వాళ్ళ యొక్క ఏదో ఒక దాన్ని హమ్ చేసుకుంటూ, అంటే మనసులో అలా మనసులో పలుకుతూ దాని మీద ఫోకస్ చేసుకుంటూ అయినా క్లోజ్ చేసుకున్నట్టయినా చేయండి. The third one ఏంటి అని అంటే otherwise count the numbers, close your eyes, కళ్ళు మూసేసుకున్న తర్వాత కౌంట్ the numbers. మన మనసులోనే అంకుల్ని మనం ఇలా 1 2 3 అని చెప్పి అంకుల్ అయినా లెక్క పెట్టుకుంటూ ఉండాలి. These are the 3 techniques. మీరు వన్స్ ఐస్ క్లోజ్ చేసిన తర్వాత అలా ఒక పాయింట్లోకి డైవర్ట్ అవ్వడానికి ఈ 3 టెక్నిక్స్ మీరు ఫాలో చేస్తూ నిద్రలోకి నెమ్మదిగా జారుకుంటారు. లేదు ఇన్ కేస్ ఇది కూడా వద్దు అనుకున్నాం, బాడీ కొంచెం అలసితే నిద్ర వస్తుంది. ఎలా అలిస్తే నిద్ర రావడం అంటే పొద్దున కానివ్వండి సాయంత్రం కానివ్వండి ఎక్సర్సైజ్ లాంటివి చేయడం. ఎక్సర్సైజ్ లాంటివి చేయడం అంటే పొద్దున యోగాసనాస్ చేసుకోవడం, సాయంత్రం జనరల్ వాక్ వెళ్ళడం. ఇలా ఎప్పుడైతే బాడీని స్ట్రెయిన్ చేస్తామో ఆటోమేటిక్గా ఈవినింగ్ అయ్యేసరికి మనకి నిద్ర వస్తుంది. ఇలా అయినా పాటించండి. The third one ఏంటి అంటే ఆ 3 టెక్నిక్స్ కాక ఎక్సర్సైజ్ కాక థర్డ్ వన్ ఏంటంటే చాలామందికి ఇది వరకు బుక్ రీడింగ్ అలవాటు ఉంటుంది. సో పడుకునే ముందు ఎప్పుడైతే బుక్ రీడింగ్ చేస్తూ ఉంటామో ఫోకసింగ్ బుక్ మీద ఉండడం వలన కూడా కొంతమందికి నిద్ర వచ్చే ఛాన్స్ ఉంటుంది. So these are the techniques. మనం వన్స్ బెడ్ మీదకి వెళ్ళిన తర్వాత చెప్పిన ప్రక్రియ అంటే డార్క్ చేసుకోవడం, ఫోన్స్ని పక్కన పెట్టేయడం, క్లోజ్ చేసుకొని కొన్ని టెక్నిక్స్ని ఫాలో చేసి సో డేకి 1 అవర్ ఎక్సర్సైజ్ చేసి ఎప్పుడైతే ఈ ప్యాటర్న్ని ఫాలో చేయగలుగుతామో సో ఆటోమేటిక్గా మనకి నిద్ర బాగా రావడానికి స్కోప్ ఉంటుంది. దట్టు ఏంటంటే మిమ్మల్ని ఒక 6 to 8 hours నిద్ర వెళ్ళమని చెప్తున్నాం కదా. సో ఇందులో ఏంటంటే 5 hours deep sleep ఉండాలి. Minimum 5 hours deep sleep continuous, మనకు అసలు ఏమీ తెలియకూడదు నిద్రలోకి వెళ్ళిన తర్వాత.
Then 8 hours పడుకున్నప్పుడు 5 అవర్స్ డీప్ స్లీప్ ఉన్నా that is sufficient అన్నమాట, అది మన బాడీకి సరిపోతుంది. Then 8 hours పడుకున్న మిగతా 3 అవర్స్ మనకి తెలుస్తూ ఉంటుంది మైండ్లో ఏం జరుగుతుంది అనేది మనకు కొంచెం మళ్ళీ రీకమ్ బ్యాక్ తెలుస్తూ ఉంటుంది. అలా ఒక 8 అవర్స్లో 5 అవర్స్ డీప్ స్లీప్ ఉండి 3 అవర్స్ ఇంటర్మీడియట్ స్లీప్ ఉన్నా సరే బాడీకి సఫిషియంట్ స్లీప్ అయిపోతుంది. లేదు 8 అవర్స్ డీప్ స్లీప్ వెళ్ళినా సరే బాడీ రీగెయిన్ అవ్వగలుగుతుంది. సో మీకేంటంటే కంటిన్యూస్ 8 అవర్స్ మాత్రం తెలుస్తూనే ఉంది నైట్ అంతా నాకేం జరుగుతుంది అన్నీ తెలుస్తుంది అనేది ఉండకూడదు. కనీసం 5 గంటల సేపు అయినా గాఢ నిద్రలోకి మనం వెళ్ళగలిగితేనే బాడీని ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతాము. ఈ టెక్నిక్స్ని అందరూ ఫాలో చేసి నిద్ర బాగా వెళ్ళే స్కోప్ ఉంటుంది కాబట్టి అందరూ ప్రయత్నించండి.